హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు అన్నీ కూడా వీనస్ కలెక్షన్ వారి నుంచి మనకి latest collections, latest designery patterns మీకైతే షేర్ చేస్తున్నాము. వీడియో మొత్తం వాచ్ చేసి ఎనీ టూ సారీస్ కనుక మీరు బై చేస్తే ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది అడిషనల్ అనమాట. టూ పైన ఎన్నైనా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్. మనకి Venus collection and beauty parlour మనకి కంకిపాడు రైతు బజార్ దగ్గర. అండ్ మనకు వచ్చేసరికి ప్రీవియస్లో వన్ వీడియో ఇచ్చారు, బ్యూటీ పార్లర్కి సంబంధించిన వీడియో ఇచ్చారండి. అప్పుడే మనకి అంటే ఆన్ ఫేస్ కనపడి మనకి చెప్పారనమాట, నెక్స్ట్ సారీస్ కలెక్షన్ అనేది రివీల్ చేస్తామని చెప్పేసి. ఇప్పుడు అన్నట్టుగానే సెకండ్ వీడియోలో సారీస్ కలెక్షన్ అండ్ మనకి మంచి organza material with contrast border four double nine. And మనకి అంతా కూడా సిల్వర్ బుట్టా అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి పక్క కాంట్రాస్ట్ అయితే ఉంటుంది అనమాట. ఇదంతా కూడా ఆషాఢం సేల్లో ఇస్తున్నటువంటి ప్రైజెస్ అండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ లాస్ట్ వచ్చేసరికి శ్రవణ మాసానికి మీకు ఎవరికైనా బ్లౌజ్ పీసెస్, వర్క్ చేసిన బ్లౌజ్ పీసెస్ అనేది బల్క్గా కావాలి అంటే ఎండ్ ఆఫ్ the part అయితే మిస్ కాకుండా అయితే వాచ్ చేయండి. అండ్ మనకి వచ్చేసరికి కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. నిండే రామా గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి రెడ్ కలర్ కాంబినేషన్, అలానే మనకి bottle green colour. Colour chart అయితే సూపర్ అండి. రాయల్ బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి నాచు గ్రీను. అన్ని సారీస్కి మనకి ప్యూర్ బార్డర్ వచ్చి కాంట్రాస్ట్లో మనకి ఏ బార్డర్ అయితే వచ్చిందో అదే బార్డర్లో మనకి పళ్ళు బ్లౌజ్ అనమాట. అండ్ మీకు ఇవన్నీ కూడా యూనిఫామ్ కలర్స్ లాగా ఒక్కొక్క కలర్కి ఎన్నైనా ఇస్తారు. ఇప్పుడు మీకు రెడ్ కావాలనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఎన్నైనా ఉంటాయి. అలానే రామా గ్రీన్ కావాలన్నా, నాచు గ్రీన్ అన్నీ అండి. అలా ఆల్ కలర్స్ మీకు ఎన్ని పీసెస్ ఏవి కావాలన్నా, చిలకపచ్చ కావాలన్నా, ఏ పీసెస్కి ఎన్ని కావాలన్నా ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. టూ సారీస్ కన్నా ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఎవరైనా కోలాటం వాళ్ళు కానీ, ఏదైనా కోయర్ గ్రూప్ గ్రూప్ వాళ్ళు కానీ, ఆఫీసెస్ వాళ్ళు కానీ, అలా ఎవరైనా కలిపి తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది, గమనించండి. సో నెక్స్ట్ కూడా మనకి వచ్చరికి టిష్యూ జెరీసు. ఇప్పుడు బాగా ఎందుకనో టిష్యూ జెరీస్ బాగా క్రేజ్గా నడుస్తుంది. మనం ఏమి ఇంకా వర్కులు కూడా అవసరం లేదు, ఈ ప్యాటర్న్ అలానే ఇష్టపడుతున్నారు. జస్ట్ మనకి వచ్చరికి ప్లెయిన్ అంతే, జస్ట్ ఫోర్ డబల్ నైన్. కానీ ఈ సారీ కట్టుకుంటే వచ్చే డిగ్నిటీ కావచ్చు, అండ్ మనకి హుందాతనం కావచ్చు, అది చాలా నిండుగా అయితే ఉంటుందన్నమాట. మిస్ చేసుకోవద్దని. పళ్ళు బ్లౌజ్ అవైలబిలిటీలో ఉంటాయి, just four double nine. Material గురించి ఇంకా మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. అండ్ మీకు ఒకసారి అంటే మీరు టూ నెంబర్స్ ఇచ్చాను, టూ స్క్రోల్ అవుతుంటే మీరు కనుక కాల్ చేశారనుకోండి, కంకిపాడు వాళ్ళకి మీకు అడ్రస్ అనేది చెప్తారు క్లియర్గా. అండ్ హౌస్ విజిట్ చేయొచ్చు. అండ్ గుంటూరు చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా వెళ్తా అన్నా కూడా వెళ్ళండి, ఎందుకంటే మేము కూడా వెళ్ళే కదా వీడియో షూట్ చేసింది. వెళ్ళగలిగే అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ వెళ్ళొచ్చు. అండ్ కంకిపాడు దగ్గర వీరి హౌస్ అనమాట, అండ్ వీరి పార్లర్ అనమాట. వీటిలో కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. Lemon yellow, pink colour, violet shade, అలానే మనకి వచ్చరికి గ్రీన్ కలర్, అలానే మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ కలరు, ఇలా మనకి కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కావాలంటే మాత్రం వీడియోని స్కిప్ చేయకండి. ఇంకా వీడియో చూసే కొద్దీ చాలా చాలా బాగుంటుంది. ఫ్రీ షిప్పింగ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇచ్చిన target just only two saris. అసలు పెట్టిన కలెక్షన్స్కి ఇస్తున్నటువంటి ప్రైజెస్, మళ్ళీ ఈ ఫ్రీ షిప్పింగ్స్, ఎంత లో మార్జిన్తో ఎంత హార్డ్ వర్క్గా బిజినెస్లు చేస్తున్నారు బట్టల వ్యాపారం చేసే వాళ్ళు అనేది ఒక్కసారి అయితే మీరు కూడా ఎస్టిమేషన్ అయితే వేయండి. అసలు చాలా ప్రైజెస్ ఉంటాయండి అన్నీ కూడా. మనకి వచ్చేసరికి లెవెండరు, అలానే మనకి వచ్చేసరికి Lux green colour and mehndi green, అలానే మనకి golden yellow colour and cement colour. వీటిలో మనకి ఫుల్ చార్ట్ ఉంది. ఆల్మోస్ట్ ఏంటంటే ఒక ట్వంటీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అసలు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. అండ్ మనకి వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా ఉన్నాయన్నమాట. కాంట్రాస్ట్ బార్డర్ వస్తే మాత్రం పక్కా మనకి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తాయి. అండ్ సెల్ఫ్ బార్డర్ వస్తే మాత్రం పళ్ళు బ్లౌజ్ మాత్రం సెల్ఫ్లో వచ్చిన పక్కా అవైలబిలిటీలో ఉండే. కానీ ఈ ప్యాటర్న్స్లో ఈ ప్రైజు, ఫ్రీ షిప్పింగ్ విత్ ఈ కలర్ చార్ట్ అనేది చాలా హైలైటెడ్ అండి. సో వీడియో ఇంకా ఉంది, ఆన్ ఫేస్తో మీకు వీడియో వస్తుంది అనమాట, చూడండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి వచ్చేసి జిమ్మిచో శారీస్ అండి.
ఓకే, ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ మార్కెట్ అంతా కూడా ఇవే.
వీటిలో మనకి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్. ఇదంతా కూడా మనకి స్టోన్ వర్క్ వచ్చింది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే,
ఇది వచ్చేసి ఫోర్ డబల్ నైన్ పడుతుందండి.
ఫోర్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది మనకి. ఇలా సెపరేట్ బ్లౌజ్ అయితే వస్తుంది.
అవునండి.
జిమ్మిచో.
టూ శారీస్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే, టూ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్, సింగిల్ అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది.
ఎక్స్ట్రా పడుతుందండి.
మినిమం టూ శారీస్ అయితే తీసేసుకోవచ్చండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇలా బ్లౌజ్ పీస్ అయితే మనకి ఇలా వస్తుంది. కట్ వర్క్ కూడా వస్తుంది మనకి. దీనిలోనే కలర్స్ మొత్తం కూడా క్లాసీ కలర్స్ అండి ఇవన్నీ కూడా.
దీనిలో కలర్స్ ఉన్నాయండి.
మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి.
అండి పళ్ళుకి.
ఓకే, టాజిల్స్ కూడా మనకి డిఫరెంట్గా ఇచ్చేసాడు.
అవునండి.
కలర్స్ కూడా మనకి అన్ని లైట్ కలర్స్, మొత్తం కూడా క్లాసీ కలర్స్, కూల్ కలర్స్ ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మనకి ఫోర్త్ కలర్ అండి. టాజిల్స్ కూడా మీకు చూస్తున్నారు కదా, మనకి సిల్వర్ విత్ వైలెట్ కలర్ అయితే వచ్చేసింది.
ఇది ఆనియన్ కలర్ వస్తుందండి.
Okay, only four double nine పడుతుందండి మీకు. సింగిల్ అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. మినిమం టూ శారీస్, వీడియో అంతట్లో కూడా మీరు టూ శారీస్ ఏదైనా కూడా తీసుకుంటే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
వైలెట్ పడుతుందండి. ఇదొక
నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Only four double nine. Four double నైన్లో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారండి. ఒకే కలర్ టూ పీసెస్ కావాలన్నా కూడా, సిస్టర్స్ కావాలన్నా కూడా, అలా అయినా కూడా మీకు శారీస్ అనేది సప్లై చేస్తారండి. Only four double nine rupees పడుతుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి,
నెక్స్ట్ జిమ్మిచోలోనేనండి.
జిమ్మిచూలో మనకి హెవీ క్వాలిటీ వస్తుంది.
ఇది హెవీ క్వాలిటీ వస్తుంది.
బార్డర్ కూడా మనకి ఇలా.
లే బార్డర్ కూడా వచ్చింది మనకి.
ఓకే
ఇది వచ్చేసేటప్పటికి మనకి ట్రిపుల్ నైన్ పడుతుందండి.
okay triple nine rupees పడుతుంది మనకి ఇది.
అవునండి.
దీనిలోనే ఇంకా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. దీనిలో మనం ప్రెజెంట్ చూపించేది ఫోర్ కలర్స్. ఈ ఫోర్ కలర్స్ కాకుండా మీకు ఇంకా కలర్స్ కావాలన్నా కూడా మీకు ఫొటోస్ అనేది ఇస్తారండి. మీరు కాంటాక్ట్ అవ్వండి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి. ఇలా స్టోన్ అయితే వస్తుంది మనకి బీడ్స్తో, మొత్తం కూడా స్టోన్స్తో.
షుగర్ బీట్స్ అండి ఇవి.
ఓకే, వర్క్ కట్ వర్క్తో వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే కనుక. ఓన్లీ త్రిబుల్ నైన్ పడుతుంది మనకి. బ్లౌజ్ కూడా రన్నింగే వచ్చేస్తుందండి.
అవునండి, రన్నింగ్ బ్లౌజేనండి.
ఓకే,
ఇది బ్లౌజ్ వచ్చేసేటప్పుడు కూడా మనకి రన్నింగ్ పడుతుంది. ఇదండి ప్లెయిన్ వస్తుంది.
ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అండి. మార్కెట్ అంతా కూడా ఆన్లైన్ కానీ ఏదైనా కానీ.
ఇట్లా వస్తుందండి బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి ఇలా వర్క్ అయితే వస్తుంది.
వర్క్ వస్తుందండి.
హ్యాండ్స్కి మనకి బ్యాక్ సైడ్ కూడా వస్తుంది. ఇలా మొత్తం శారీ అంతా కూడా మనకి ఇలా కట్ వర్క్తో ఇలా బార్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ అయితే మనకు ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుందండి. దీనిలోనే మనకి కలర్స్ వచ్చేసి మెరూన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి, పికాక్ బ్లూ కలర్, ఇంకా గ్రీన్లోనే లైట్ కలర్ అండి, లైట్ షేడ్ వస్తుంది. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ త్రిబుల్ నైన్. సింగిల్ తీసుకుంటే కనుక మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయి. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది ప్లెయిన్ శారీ వస్తుందండి.
ఓకే,
దీనికి కట్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ వస్తుంది.
మొత్తం కూడా కట్ వర్క్తో కూడా మొత్తం లేస్ అయితే వచ్చేసింది మనకి. శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది.
అవునండి, ఇదేం వర్క్ బ్లౌజ్ వచ్చింది మనకి.
Plain blouse with work.
అవునండి,
Okay, plain sari with work blouse అయితే వస్తుంది మనకి.
వీటిలో కలర్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయండి.
ఓకే, బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి.
అవునండి,
మీకు శారీ అంతా కూడా ఇలా కట్ వర్క్ అయితే ఉంటుంది, లేస్ వర్క్, కింద బార్డర్ అంతా కూడా. దీనిలోనే కలర్స్ ఇవన్నీ కూడా మనకి dark wine colour, bottle green colour అండి. దీనిలోనే కలర్స్ అనేది చాలా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని హ్యాపీగా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మీకు షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. మినిమం టూ పీసెస్ తీసుకుంటే కనుక, సింగిల్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయి. దీనిలోనే మనకి దగ్గర దగ్గర ట్వెల్వ్ కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. బ్లౌజ్ అంతా కూడా మనకి వర్క్ వస్తుంది. లేదు దగ్గరలో వాళ్ళైతే కంకిపాడు కూడా విజిట్ అవ్వచ్చు. విజయవాడ లోకల్ వాళ్ళైనా కూడా, ఎక్కడ దూరం నుంచి వచ్చే వాళ్ళైనా కూడా ఇంటికి అనేది విజిట్ అవ్వచ్చండి. షాప్ అడ్రస్ ఒకసారి చెప్పండి.
ఇది రైతు బజార్ ఆపోజిట్ అండి, కంకిపాడు Venus beauty parlour అని ఉంటుంది.
కంకిపాడు. okay, మనకి పార్లర్ సర్వీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
అవైలబుల్గా ఉంటాయి. సారీస్ కూడా సేల్స్ అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. మీరు ఎవరైనా విజిట్ చేయాలంటే కంకిపాడు రైతు బజార్ ఆపోజిట్లో ఉంటుందండి.
ఓకే, మీకు ఇంకా డౌట్ ఉంటే కనుక పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఈజీగా డీటెయిల్స్ అనేది అన్నీ కూడా చెప్తారు. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది ప్రైస్ వచ్చేసేటప్పటికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.
Only three fifty rupees.
Only three fifty rupees పడుతుంది. That two saris అయితే free shipping madam.
Okay
Single sari అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అనేవి పడతాయి.
ఓకే మనకి వర్క్ బ్లౌజ్తో అయితే వస్తుందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎవరు మిస్ అవ్వద్దు, మంచి ఆఫర్. మనకి ప్లెయిన్ శారీ క్వాలిటీ కూడా సూపర్ ఉంది. మీరు డైలీ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి మీకు. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసేటప్పుడు మీకు ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే, ప్యూర్ జార్జెట్ వస్తుందా?
చాలా బాగుంటుందండి ఇది డైలీ వేర్కి అయితే, చాలా మెత్తగా ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
అవునండి, ఇది డైలీ వేర్కి ఆఫీస్ పర్పస్ ఎట్లయినా కట్టుకెళ్ళచ్చు.
ఓకే,
చాలా నీట్గా ఉంటుంది వర్క్, చాలా మెత్తగా కూడా ఉంటుంది.
ముందు డైలీ వేర్ ఈజీగా క్యారీ చేసుకోవచ్చు మనం ఆఫీస్కి అయినా కానీ ట్రావెలింగ్స్లో అప్పుడు చాలా బాగుంటుంది క్యారీయింగ్కి.
అవునండి,
ఈజీగా డే అంతా కూడా క్యారీ చేసుకోవచ్చు మీరు.
అవునండి,
మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ఇచ్చేసారు కలర్.
కాంట్రాస్ట్ ఇచ్చేసాడండి.
ఓకే
ఇట్లా వస్తుంది బ్లౌజ్ వచ్చేటప్పటికి.
ఓకే, ఇవన్నీ కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉందండి, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
జార్జెట్ ఫ్యాబ్రిక్. అవునండి
ఇదంతా కూడా మనకి పళ్ళు పాటు వస్తుంది. శారీ అంతా కూడా ఇదే డిజైన్ అనేది వస్తుంది.
అవునండి డిజైన్ వస్తుంది.
వీటిలోనే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇవి వీటిలో చాలా ఉన్నాయండి.
ఓకే
అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటుంది, సేమ్ డిజైన్ అయితే రావండి.
ఓకే
ఇవి మొత్తం వచ్చేసి మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి each one.
Okay
Two saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తామండి.
ఓకే
ఒకసారి వాళ్ళకి మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అనేది కంపల్సరీ పడుతుందండి.
ఓకే వీటిలోనే చాలా డిజైన్స్.
వీటిలో వచ్చేసి మీకు డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్.
ఓకే,
ఒకసారి చూడండి కలెక్షన్ అంతా.
మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెడితే కనుక మీకు త్వరగా బుక్ చేసుకోండి. త్రీ ఫిఫ్టీకి మనకి జార్జెట్లో ప్లెయిన్ ఇవన్నీ కూడా ప్లెయిన్ ఉన్నాయి. మీకు డిజైన్స్ అన్నీ కూడా ప్యాటర్న్స్ అన్నీ మారుతాయి.
వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉందండి.
మీకు ఈ శారీ కావాలి ఒకసారి వీడియో కాల్ చేయమన్నా కూడా మీకు వీడియో కాల్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. ఇలా చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా మీకు ఫ్లోరల్లో కావాలంటే ఫ్లోరల్, ప్లెయిన్లో కావాలన్నా కూడా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా.
ఇట్లా చిన్న లేస్ ఇచ్చి కూడా మనకి ఇట్లా వస్తాయండి.
చాలా బాగుంది శారీ అయితే.
చూడండి,
మీరు చూస్తుంటే అర్థమవుతుంది మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. మెయిన్ ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. మినిమం టూ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. ఇది కూడా మనకి ఇలా బార్డర్ అంతా ప్యాచ్ వర్క్లా వచ్చింది. ఇవన్నీ కూడా three fifty rupees, only three fifty అండి. మినిమం టూ అయితే తీసుకోవచ్చు. మనకి ఇది వచ్చేసి లేస్ బార్డర్ అయితే వచ్చింది. కొన్ని కొన్ని ఇలా లేస్ బార్డర్ అయితే వచ్చాయి. ఇలా బాందిని స్టైల్లో కూడా ఉన్నాయి.
మొత్తం
ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీలోనే కలెక్షన్స్ అండి. ఇలా ప్లెయిన్లో కావాలన్నా మీకు ప్లెయిన్లో కూడా కలెక్షన్ ఉంది, బాందినీలో కావాలంటే బాందినీలో ఉంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఓన్లీ మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మీకు ఇలా ఈ శారీ కావాలి కొంచెం మాకు ఓపెన్ చేసి చూపించండి అన్నా కూడా మీకు ఓపెన్ చేసి అనేది చూపిస్తారండి.
ఇది బ్లాక్ వచ్చిందండి, చాలా బాగుంది.
దీనిలో కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఇదంతా కూడా కలెక్షనే. మీకు ఏది వీడియో కాల్ కావాలన్నా కూడా వీడియో కాల్ అనేది ఫెసిలిటీ ఉంటుందండి. ఇలా మనకి పోల్కా డాట్స్ అయితే వచ్చేసింది. బార్డర్కి కూడా మనకి ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. బ్లాక్లో మనకి ఇలా బార్డర్ అంతా కూడా ఇలా లేస్ వర్క్తో అయితే వచ్చేసింది. ఇవన్నీ కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ కలెక్షన్ అయితే త్రీ ఫిఫ్టీలో మీకు చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఏది ఇన్ని శారీస్ కావాలి అన్న కూడా వీడియో కాల్ అనేది ఫెసిలిటీ ఉంటుందండి. ఎప్పుడైనా కూడా కాల్ చేయొచ్చు. మీకు ఇలా రెడ్లో ఫ్లోరల్ అండి, చాలా బాగుంది శారీ అయితే మనకి. ఇలా మీకు మొత్తం కూడా శారీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్తో అయితే ఫ్లవర్ బంచెస్ వచ్చేసాయండి. శారీ అంతా కూడా మీకు చాలా బాగుంది.
ఇది వచ్చేటప్పుడు మీ బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం.
ఓకే, బ్లౌజ్ పీస్ వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇట్లా మనకి శారీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్ వస్తాయి.
ఓకే
ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, జార్జెట్ చాలా మెత్తగా ఉంటుంది అనమాట. ఇట్లా
ఓకే
వీటిలోనే మీకు కలర్స్ అనేవి కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఉంటాయి.
మీకు ఇలా బండిల్స్ అయితే చాలా ఉన్నాయండి. మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ఇవి యూస్ చేసుకోండి. మీకు ఇలా ఫ్లోరల్లో కావాలంటే ఫ్లోరల్లో, ప్లెయిన్లో ఉన్నాయి.
ఇవన్నీ
ఓకే,
ఇవన్నీ మీకు త్రీ ఫిఫ్టీ రూపీసే పడుతున్నాయండి.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ఛాన్స్. ప్లస్ టూ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సింగిల్ తీసుకుంటే కనుక మీకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయి. నెక్స్ట్ కలెక్షన్ అండి,
ఇది వచ్చేటప్పుడు షిఫాన్ ఫ్యాబ్రిక్ అండి.
చిఫాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓకే
ఇది డైలీ వేర్ పనిచేస్తుంది. ఈ శారీ వచ్చేటప్పుడు మనకి చాలా మంచిగా మెత్తగా ఉంటుంది.
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
బట్ ఇది మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా నీట్గా ఉంటుంది. డైలీ వేర్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే,
ఇది కాస్ట్ వచ్చేటప్పుడు మనకి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.
only two fifty rupees.
Only two fifty rupees. Two saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి.
Okay ఓకే
సింగిల్ శారీకి మాత్రం కంపల్సరీ మనకి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి పడతాయి మేడం.
ఓకే,
వీటిలో కలర్స్ వచ్చేసేటప్పటికి మనకి చాలా ఉన్నాయండి.
కలర్స్ అంటే డిజైన్స్ మారుతున్నాయి, ఫ్యాబ్రిక్ అయితే ఒకటే.
డిజైన్స్ మాత్రం.
మనకి ఫ్లోరల్ బంచెస్ వస్తుంది, ఇలా డిజిటల్ ప్రింట్స్ వస్తున్నాయి.
అవునండి అవునండి
ఇవన్నీ కూడా చిఫాన్ ఫ్యాబ్రిక్లోనే మనకి కలర్స్, డిజైన్స్.
అవునండి
ఓకే, మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఈజీగా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి.
ఇట్లా వస్తుంది.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఏముండదండి, మీకు ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది.
ఆన్లైన్ పేమెంట్.
కొరియర్ అయితే ఫెసిలిటీ ఉంటుంది ఎక్కడికైనా కూడా.
అవునండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
పాలీప్రింట్ శారీస్ అండి ఇవి.
ఓకే,
ఇప్పుడు ఇన్స్టా అంతా ఊపేస్తుంది కదా ఈ శారీస్, మోస్ట్ ట్రెండింగ్ అండి, యూనిక్ డిజైన్స్.
మోస్ట్ ట్రెండింగ్ ఇవన్నీ కూడా.
వీటిలో వచ్చేసరికి మన దగ్గర మంచి కలర్స్ అయితే ఉన్నాయి.
ఓకే,
ఇది బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఇచ్చాడండి.
మనకి ఈ కలర్ అయితే మోస్ట్ ట్రెండింగ్ ఎల్లో బార్డర్ అయితే వస్తుంది.
అవునండి, బాగా నడుస్తుంది,
మొత్తం కూడా హెవీ ఫాయిల్ ప్రింట్, మీకు ఫుల్ వాషబుల్ అండి. ఇదంతా కూడా పోయేదేం కాదు.
వాషబుల్.
బ్లౌజ్ మనకి ఇలా సెపరేట్గా ఎల్లోగా వస్తుంది, పైన అంతా కూడా ఇలా ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుందండి.
అవునండి
ఇదంతా ఊరికే పోయేదైతే కాదు, హెవీ ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది.
వస్తుందండి. వీటిలో వచ్చేటప్పుడు మన కాస్ట్ ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి.
ఓకే,
షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేటప్పటికి టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అండి.
టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. మనకి శారీ అయితే ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది.
అవునండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. సింగిల్ తీసుకుంటే కనుక కొరియర్ ఛార్జెస్ అనేవి పడతాయి.
ఓకే, దీనిలోనే కలర్స్ ఇంకా ఉన్నాయి.
దీనిలోనే కలర్స్ వచ్చేసేటప్పటికి మనకి ఇట్లా ఉన్నాయండి.
ఓకే, వైన్కి వచ్చేసి మనకి లక్స్ గ్రీన్ కలర్ వస్తే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూకి pink colour combination.
Dark బ్లూకి pink colour,
Okay, dark బ్లూకి మనకి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లోకి గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది.
ఎల్లోకి గ్రీన్ అండి,
మనకి ఏదైనా కూడా బార్డర్ ఏ కలర్ వస్తుందో ఆ ఆ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది శారీకి
పీచ్ కలర్కి గ్రీన్ కలర్. అవునండి, ఇది పింక్కి బ్లూ కలర్ వస్తుందండి.
మనకి. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్కి ఎల్లో కలర్ బార్డర్ అండి.
అవునండి, ఇట్లా వస్తుంది.
ఇవన్నీ కూడా మనకి ప్రైస్ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు.
అవునండి,
మనకి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లోనే ఇంకొక కలెక్షన్ కూడా ఉంది.
కలెక్షన్ కూడా ఉందండి. ఇట్లా అండి, ఇట్లా వస్తుంది ఇది కూడా.
ఓకే, మనకి వర్క్ బ్లౌజ్.
అవునండి,
ఇదంతా కూడా వర్క్ బ్లౌజ్ కూడా మనకి ఇలా కట్ వర్క్ అనేది వస్తుంది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్, మీకు పోయేదైతే ఏం లేదు. శారీ అంతా కూడా మనకి ఇలా కట్ వర్క్ వచ్చి పైన కూడా మనకి ఇలా ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది. మీకు ఇది పోయేదేం కాదు. సో లైట్ కలర్స్ ఇవన్నీ కూడా మనకి కాంట్రాస్ట్లో అయితే బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేశారు. దీనిలోనే కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము.
కలర్స్ ఉంది.
మనకి లైట్ కలర్స్కి కాంట్రాక్ట్ కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్కి డార్క్ బాటిల్ గ్రీన్ కాంట్రాస్ట్లో అయితే బ్లౌజ్ ఇవ్వడం వల్ల మీకు చాలా హైలైట్గా ఉంటుంది శారీ కట్టుకున్నా కూడా.
పిస్తా గ్రీన్.
ఇది కూడా సేమ్ ప్రైస్ ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లోనే వస్తుంది.
అవునండి
మినిమం టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సింగిల్ అయితే కనుక మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయి.
అవునండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
జార్జెట్ వస్తుందండి ప్లెయిన్.
ఓకే,
దీని మీద మనకు ఫుల్ వర్క్ అయితే వస్తుంది. అట్లాగే మనకు లేస్ కూడా ఇచ్చారు.
బార్డర్ అంతా కూడా ఇది లేస్ వచ్చేసింది, డిఫరెంట్గా ఉంది.
చాలా నీట్గా ఉంది.
ఇది మార్కెట్లోకి ఇది న్యూ డిజైన్. ఇదంతా కూడా మొత్తం కూడా శారీ అంతా కూడా మనకి ఇలా షుగర్ స్టోన్స్ అనేది వస్తుందండి.
న్యూ డిజైన్ అండి. అవునండి.
బార్డర్ అయితే మనకి సేమ్ పైన కింద కూడా సేమ్ బార్డర్ అయితే వస్తుంది, లేస్ వర్క్. చాలా బాగుంది శారీ లుక్ అయితే కనుక మనకి.
దీని మీద బ్లౌజ్ కూడా మనకి వర్క్ బ్లౌజ్ ఇచ్చాడండి.
ఓకే,
ఇదైతే కొత్తగా వచ్చిందండి.
కొత్త ప్యాటర్న్, న్యూ డిజైన్ ఇదంతా కూడా.
అవునండి. ఇట్లా మన
మనకి బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఫుల్ వర్క్, హ్యాండ్స్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ వస్తుంది.
ఇట్లా ఇచ్చారు. బ్లౌజ్ అంతా కూడా ఇట్లా అండి, చిన్న చిన్న బుటీస్ ఇచ్చాడు.
చిన్న చిన్న బుటీస్ కూడా ఇచ్చేసారు.
ఇదిగోండి, ఇట్లా ఫోటో అనేది ఇలా ఉంటుందండి మన శారీ కడితే.
ఓకే, అవుట్ఫిట్ అయితే మనకి ఇలా ఉంటుంది. శారీ కూడా మనకి బ్లౌజ్ చూస్తున్నారు కదా, వర్క్ అంతా కూడా మనకి హ్యాండ్స్ అంతా వర్క్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్ అయితే వస్తుంది. కింద లేస్ చూసినట్టయితే మీకు కాంట్రాస్ట్లో అయితే ఇచ్చి ఇవ్వడం వల్ల చాలా బాగుంది శారీ అయితే.
వీటిలో ట్వెల్వ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే, ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనకి నావీ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి wine colour, bottle green colour, pista green, Lux green. దీనిలోనే మనకి ట్వెల్వ్ కలర్స్ కాబట్టి చా కలర్ కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు లైట్ కలర్ కావాలంటే లైట్ కలర్, డార్క్ కలర్ అంటే డార్క్ కలర్స్ కూడా మీరు చూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇదంతా కూడా న్యూ డిజైన్ మనకి లైట్ కనకాంబరం షేడ్ మనకి వచ్చేసి డార్క్ వైన్ కలర్ అండి. మనకి లేస్ అనేది మనకి శారీకి తగ్గట్టే దాని కాంట్రాస్ట్లో అయితే ఇచ్చేసారు. మనకి రెడ్ కలర్, ఇంకోటి వచ్చేసి పీచ్ కలర్ వస్తుంది. మనకి శా వర్క్ అంతా బ్లౌజ్ అంతా కూడా ఇలా వర్క్తో అయితే వస్తుంది. దీని ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేటప్పుడు ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది madam.
Only five fifty rupees. Okay, plus single తీసుకుంటే మీకు ఓకే, టూ తీసుకుంటే మినిమమ్ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
కొరియర్ చార్జెస్ వస్తుంది. టూ తీసుకుంటాం. అవునండి.
బాగా యూస్ చేసుకోవచ్చు అండి. మినిమం టూ శారీస్ అయినా తీసుకోవచ్చు. మీరు టూ శారీస్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
మన అక్కడ మగ్గం బ్లౌజ్ అండి. మీకు మగ్గం బ్లౌజ్ కలెక్షన్ అనేది చూపిస్తానండి.
ఓకే.
మన దగ్గర మగ్గం బ్లౌజెస్, మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, అవి కూడా ఒక లుక్ వేసేద్దాం.
వాటిని చూపిస్తాను. అలాగే
నెక్స్ట్ వచ్చేసి మగ్గం బ్లౌజెస్.
మగ్గం బ్లౌజెస్కి వెళ్దామండి.
ఓకే.
ఇవి వచ్చేసరికి మగ్గం బ్లౌజెస్ అండి. వీటిలో మనకి ఫోర్ నైంటీ నైన్ నుండి మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయి.
ఫోర్ నైంటీ నైన్ రూపీస్ నుంచి కలెక్షన్ స్టార్ట్ అవుతుంది.
అవునండి.
ఓకే.
మీకు ఏది కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అయితే కనుక మేము బ్లౌజెస్ అనేవి మీకు వీడియోలో చూపించి మీకు ఇవ్వగలము.
ఓకే, కావాల్సిన వాళ్ళు సెపరేట్గా కాంటాక్ట్ అవ్వచ్చు.
వీటిలో ఇవి వచ్చేసేటప్పటికి మిషన్ ఎంబ్రాయిడరీ అండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అండి.
ఇది మెషిన్ ఎంబ్రాయిడరీ. ఓకే.
వీటిలో కూడా అవైలబుల్గా ఉన్నాయి మంచిగా ఇవన్నీ.
మీకు ఏ టైప్ కావాలన్నా కూడా మీరు ఒకసారి కాంటాక్ట్ అయితే అవ్వండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే మీకు ఎలా కావాలన్నా కూడా వాళ్ళు కస్టమైజేషన్ చేసైనా కూడా మీకు ఇస్తారు.
అవునండి.
ప్రైజెస్ కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి.
ఇప్పుడు వైట్ బ్లౌజ్ కలెక్షన్ అనేది బాగా నడుస్తుందండి.
ఓకే.
వీటిలో వైట్ బ్లౌజ్ చాలా పోయినాయి, వీటిలో కూడా ఉన్నాయి. మీకు ఎలా కావాలన్నా ఆ కలరే ఇస్తామండి.
మీకు ఏ కలర్ కావాలన్నా కూడా ఆ కలర్ అనేది ఇస్తారు.
వీటిలో బ్లాక్ మిర్రర్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఇది వెల్వెట్ క్లాత్ మీద మనకి బ్లౌజ్ వచ్చిందండి. ఇది ఒకసారి చూద్దాం.
ఓకే.
మీకు వీటిలో కలర్స్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ఒకసారి చూడండి.
వెల్వెట్ క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అవును,
వెల్వెట్ మీద మొత్తం మనకి హ్యాండ్స్ అంతా కూడా ఇలా వర్క్ అయితే.
ఇదంతా హ్యాండ్ అండి.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి మీకు నెక్ డిజైన్ వస్తుంది,
నెక్ ఫ్రంట్ వైపు కూడా మనకి డిజైన్ అయితే వస్తుంది.
చూపిస్తున్నానండి. వన్ మినిట్.
ఓకే.
ఇది నెక్ డిజైన్ వస్తుందండి. ఇది front neck వస్తుంది.
ఇది machine embroidery.
అవునండి, Computer embroidery అండి.
Okay. ఓకే.
ఇది హ్యాండ్స్ అండి.
ఓకే. మనకి కలెక్షన్ అయితే ఫోర్ నైంటీ నైన్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయితే ఉన్నాయండి. మీరు ఎవరైతే కాంటాక్ట్ అవుతారో వాళ్ళకి నేను పర్సనల్గా ప్రైజెస్ అనేవి కూడా చూపిస్తాను. ప్లస్ వీడియో కాల్లో మీకు బ్లౌజెస్ అనేవి కూడా మీకు చూపించడం జరుగుతుంది.
ఓకే.
తర్వాత ఈరోజు కలెక్షన్ అయితే మొత్తం చూసేస్తారు కదండి.
ఓకే.
ఇది అడ్రస్ వచ్చేసేటప్పటికి కంకిపాడు Rythu Bazar opposite Venus beauty parlour.
Okay.
So వాటిలో మన దగ్గర saris, blouses, Tops, nighties అన్నీ అవైలబుల్గా ఉంటాయండి.
Okay. బ్యూటీ సర్వీసెస్ కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి.
బ్యూటీ సర్వీసెస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి.
ఓకే.
వైట్నింగ్స్ ట్రీట్మెంట్స్ అని, తర్వాత హెయిర్ ట్రీట్మెంట్స్ టోటల్ అవైలబుల్ అండి.
ఓకే.
అడ్వాన్స్డ్ అండ్ ప్రొఫెషనల్గా కూడా మేము బ్యూటీ సర్వీసెస్ అనేవి చేస్తాము.
ఓకే.
సో వాటితో పాటు స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉందండి మాకు.
బొటిక్ కూడా అవైలబుల్గా ఉంది.
ఎస్ అండి, స్టిచ్చింగ్ బోటిక్ కూడా అవైలబుల్గా ఉంది.
స్టిచ్చింగ్. Okay.
మీరు ఎవరైనా సరే శారీస్ తీసుకున్నా బ్లౌజెస్ తీసుకున్నా మీ మెజర్మెంట్స్ పంపిస్తే మేము కంపల్సరీ స్టిచ్చింగ్ అనేది చేసి పంపిస్తామండి. స్టిచ్చింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్గా ఉంటాయి madam.
Okay.
Okay madam, thank you.
Thank you.